ప్రతి విషయంలో ప్రతి నిమిషం దేవుడు కాపుదల కనుదృష్టి మా పైంచి నడిపిస్తున్నాడు. అయితే అనుకోకుండా ఈయన నాకు గత 3 నెలల కిందట ఈవినింగ్ డ్యూటీ ఉంటే డ్యూటీకి వెళ్తా ఉన్నాను అనమాట. నేను కార్లో ఈయన నన్ను పికప్ చేసుకోవడానికి వస్తున్నాడు అనమాట. అనుకోకుండా ఒక అబ్బాయి బైక్లో ఈయన టర్న్ చేస్తుంటే చూసుకోకుండా వచ్చేసి గుద్దేసిండు. తెలియదు అసలు ఎవరిది తప్పు అనేది, ఎవరు చెప్పలేరు, చూడలేదు. అక్కడ ఈయన భయపడి పరిగెత్తుకొని లోపలికి నా దగ్గరకు వచ్చేసిండు అనమాట. వచ్చేసరికి వాళ్ళు పిఎస్ వాళ్ళు మొత్తం కానిస్టేబుల్ అంతా ఈయన వెనకాల వచ్చేసి ఈయనదే తప్పు అనేసి మమ్మల్ని తీసుకెళ్ళి ఆ డబ్బులు కట్టించుకొని మా కేసు పెట్టము అనే ఒక సమాధానం పత్రం రాసేయమని చెప్పిండ్రు. దానివల్ల ప్రయోజనం ఏముందని వాళ్ళ వీళ్ళ సలహా తీసుకొని ఇక కాంప్రమైజ్ కానప్పుడు ఎందుకు అని వదిలేసి మేము వచ్చేసినాం అనమాట. వాళ్ళ క్షేమం చేద్దామే, వాళ్ళకు మన వల్ల నష్టమైందో ఎవరు భగవంతునికి తెలుసు, కడదాం డబ్బులని పోయినాం. వాళ్ళేమో అనుకూలంగా స్పందించలేదు. వాళ్ళ దురాశ ఎక్కువ ఉంది, ఆశ ఎక్కువ ఉందన్నమాట. వాళ్ళకు 1,50,000 2 లక్షలు అట్లా వాళ్ళు డిమాండ్ చేసే ఉద్దేశంలో ఉంటారనమాట. అక్కడ డాక్టర్ని అడిగితే కూడా డాక్టర్ ఫీజు కట్టండి సార్ అని అన్నాడు. తర్వాత వాళ్ళు ఒప్పుకోలేదు. సరే అని వాళ్ళ వీళ్ళ ఒపీనియన్ తీసుకొని వచ్చేసినాం. వచ్చేసి దేవునికి చెప్పినాం అనమాట. 7 వీక్స్ అనాయింటింగ్ ఆయిల్ దాంట్లో ప్రేయర్ చేస్తూ ఉన్నాడు అప్పుడు అన్న. మేము అదే మానస కొంచెం ఇబ్బందులో బాధతో ఉండి టెన్షన్లో ఉన్నాము. కానీ అన్నకు చెప్పి ప్రేయర్ చేయించుకున్నాం అనమాట. ప్రేయర్ చేసుకున్న తర్వాత అనుకోకుండా వాళ్ళే పిలిచి కేసు పెట్టిరని పిలిచి వచ్చి మాట్లాడిన తర్వాత అనుకోకుండా వాళ్ళే ఒప్పుకున్నారు. కాంప్రమైజ్కి కూడా వాళ్ళే పిలిచిండ్రు మమ్మల్ని. పిలిచి మమ్మల్ని కాంప్రమైజ్ చేసి దేవుడు ఈ విధంగా మాకు ఏ కోర్టు కేసు ఉండదు ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. నేను అన్నతో కూడా ప్రార్థన చేయించుకున్నా. దేవుడు గొప్పగా కోర్టు కేసు లేకుండా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని కాంప్రమైజ్ చేయించేసిండు. అందుని బట్టి దేవునికి వందనాలు. ఇంకొకటి సాక్ష్యం మా జీవితంలో, డబ్బులు లేకుండా ఇల్లు మొదలుపెట్టినాం. నేను స్టాఫ్ నర్స్గా చేస్తా, మా ఆయన పేషెంట్ కేర్లో చేస్తాడు గవర్నమెంట్ హాస్పిటల్లో. మేము సంగారెడ్డిలో రెంట్కుండే వాళ్ళం అనమాట. రెంట్కుంటుంటే అనుకోకుండా ఏమైంది, మీరు హాస్పిటల్లో చేస్తారు కదమ్మా, కరోనా వస్తుందేమో మీ వల్ల, మాకు మీరు ఖాళీ చేయండి అని మర్యాదగా పిలిచి వాళ్ళు మాతో చెప్పడం జరిగింది. మేము ఆ పరిస్థితిలో గత సంవత్సరమే, ఎన్నో రోజుల కిందట కాదు, గత సంవత్సరమే. అప్పుడు నేను రెంట్ కట్టడానికి కూడా సంశయించే పరిస్థితిలో ఉన్నా. నేను 3000 రెంట్ కట్టడానికి ఇంట్లో. అట్లాంటిది దేవా ఏంది పరిస్థితి, ఇంత ఘోరమైన అవమానమా, మేము చేసేది ఏం తప్పు కాదే, సేవ చేస్తున్నాం ప్రజలకు, మరి మేమే రోగం వచ్చి చచ్చిపోతే మాకెవరు దేవా, మరి అనుకోకుండా మమ్మల్ని కాపాడుతున్నావు.